మామ ఈరోజు మళ్ళా అమరలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం. ఎందుకు మళ్ళా అని అన్నానంటే, ఒకటి ఆల్రెడీ లాంగ్ వీడియో చేసి మొత్తం చరిత్ర గురించి చెప్పా. ఇది వచ్చేసి సెకండ్ వీడియో, ఇంకా పార్ట్ టూ కింద కన్సిడర్ చేసుకోండి. ఇంకా ఫస్ట్లీ నా వీడియో ఫస్ట్గా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే, ఇంకా నేను, వినయ్ గాడు, మళ్ళా బాలు, మేము ముగ్గురం అమరలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది ఎక్కడ అని అంటే దైదలో ఉంటుంది. కానీ చాలా అంటే చాలా మహిమ గల వీడియో. మీకు లాంగ్ వీడియో అయితే పిన్ కామెంట్లో పిన్ చేస్తా, ఒకసారి అయితే మీరు చూసేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ వీడియో. ఇంకా తర్వాత మేమైతే ఈరోజు సోమవారం కాబట్టి కొంచెం మా బాలుగాడికి భక్తి చాలా ఎక్కువైందంట. ఇంకా పోదామని అంటే ఇంక మనం దేవుళ్ళ గారి దగ్గర కంటే పోకుండా ఉంటామా అని చెప్పి ఇంకా సరే అని చెప్పి రైట్ తీసేసుకున్నాము. ఇంకా తర్వాత గుళ్ళోకి పోయి కొంచెం స్నానాలు గినాలు మొత్తం, పక్కనే కృష్ణమ్మ ఉంది కదా, స్నానాలు గినాలు మొత్తం చేసుకొని ఇంకా దర్శనానికి అయితే టోకెన్ తీసుకుంటున్నాము. ఇంకా టోకెన్ తీసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. నిజంగా చెప్తున్నా మామ, లోపల మొత్తం ఎంత గృహలా ఉందంటే అంత గృహలా ఉంది. మీరైతే చూస్తున్నారు కదా వీడియోలో. అసలు నిజం చెప్తున్నా, అసలు మ్యాడ్ అంటే మ్యాడ్ లెవెల్లో ఉంది ఇది. మొత్తం టోటల్గా టోటల్ వీడియో ఒక లాంగ్ వీడియో చేసి పెట్టా, మీకైతే కామెంట్ చేసి పెడతా, చూసేసేయండి. ఇంకా ఈరోజు సోమవారం అయ్యేసరికి చాలా అంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మాత్రం twenty four hours fans plus A C రెండు రన్నింగ్లోనే ఉంటుంది. ఇంకా three sixty five days twenty four hours రన్నింగ్లోనే ఉంటుంది మామ. ఇంక మీరు ఎప్పుడు పోయినా లైట్స్, ఫ్యాను, ఏసీస్ ఏసీస్ కూడా ఉంటాయి మామ. మీకైతే చాలా అంటే చాలా బాగుంటుంది లోపల ఎక్స్పీరియన్స్ అయితే. అండ్ టోటల్లీ చెప్తున్నా, ఈ టెంపుల్లో అయితే మొబైల్స్ అయితే ఎలా ఉన్నాయి. ఎందుకు అని అంటే మామ, ఇక్కడ ఎటువంటి సిగ్నల్స్ ఏ సిమ్కైనా, జియో కానీ బిఎస్ఎన్ఎల్ కానీ వాడా ఏ సిమ్కైనా లేదు మామ. సిగ్నల్ అయితే జీరో అంటే జీరో, నో సిగ్నల్ అని పడిపోద్ది. ఈ ఈ అసలు మీకు చూపిస్తుంది ఏంటంటే, ఇక్కడైతే అన్నదానం చేస్తారు twenty four hours three sixty five days చేస్తూనే ఉంటారు అన్నదానము. ఇక్కడ బాలుగాడైతే నాకైతే ప్లేట్ ఇచ్చేసిండు. ఇంకా నేనైతే చెప్తా మామ ఏమేం చేస్తున్నారు ఏమేం చేస్తున్నారు అని చెప్పి. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫుడ్ మాత్రం. ఇంకా అన్నదానం చేస్తున్నారు, ఏదో చెయ్యాలి కాబట్టి చెయ్యాలని కాదు, నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంది. వీడియో ఎంతవరకు చూసినావు అంటే చా నిజంగా నీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా సబ్స్క్రైబ్ బటన్ అయితే కొట్టేసి నువ్వు హ్యాపీ అవుతావు, నేను హ్యాపీ అవుతా. ఇలాంటి వీడియోలు మనం చాలా అంటే చాలా బాగా చేసుకుందాం.